మన చిహ్నం చరిత్ర ఘనం. నాలుగు సింహాల మన జాతీయ చిహ్నం. అందులో గొప్ప అర్థం ఉంది. దాని వెనకాల ఘనమైన చరిత్ర ఉంది. గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాం అంటే మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఈ రోజునే అని చెప్తారు. మరి అదే రోజు నుంచి అంటే 1950 జనవరి 26 నుంచి మన జాతీయ చిహ్నం కూడా అధికారికంగా అమల్లోకి వచ్చింది. ఒకటి, నాలుగు సింహాలతో గాంభీర్యం ఉట్టిపడేలా ఉన్న ఈ చిహ్నం వెనకాల ఘన చరిత్ర ఉంది. రెండు, క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో మౌర్య చక్రవర్తి Ashoka ఉడు మన రాజ్యంలో అక్కడక్కడా అనేక స్తంభాలను కట్టించి వాటిపై శాసనాలు వేయించాడు. వీటినే పిల్లర్ ఆఫ్ Ashoka అంటారు. మూడు, సారనాథ్లో Buddh తొలిసారి తన శిష్యులకు ధర్మాన్ని బోధించాడని చెప్తారు. దానికి గుర్తుగా Ashoka ఉడు తన భార్య రాణి విదిశాదేవి కోరిక మేరకు అక్కడ నాలుగు సింహాల ముఖాలతో కూడుకున్న ఓ స్తంభాన్ని చెక్కించాడు. దీన్ని లయన్ ఆఫ్ Ashoka అంటారు. నాడు Ashoka ఉడు చెక్కించిన విగ్రహం ఎప్పటికీ వారణాసి సమీపంలో ఉన్న సారనాథ్లో భద్రపరిచారు. దీన్నే భారత ప్రభుత్వం అధికారిక చిహ్నంగా తీసుకుంది. నాలుగు, చిహ్నంలో తామర పువ్వు లాంటి ఓ గద్దెపై గుండ్రని దిమ్మె ఉంటుంది. దానిపై నాలుగు వైపులా ఏనుగు, గుర్రం, ఎద్దు, సింహం విగ్రహాలుంటాయి. వీటి మధ్యలో ధర్మచక్రాలుంటాయి. అందులోని చక్రాన్నే మన జాతీయ జెండాలో రూపొందించారు. ఇక ఈ నాలుగు జంతువులు Buddh ని జీవితంలోని నాలుగు దశలకు సూచికలుగా చెప్తారు. అంతేకాదు, వీటి నాలుగు దిక్కుల ముఖాలు Ashoka ఉడి అన్ని వైపులా పాలనను కూడా చూపిస్తాయి. ఐదు, ఈ చిహ్నం కింద దేవనాగరి లిపిలో కనిపించే Satyameva Jayate అన్న మాట ముండకోపనిషత్తు నుంచి గ్రహించారు. ఆరు, ఈ అధికార చిహ్నం మన కరెన్సీ నోట్ల దగ్గర నుంచి మన ప్రభుత్వం ఎన్నో అధికారిక ముద్రల కోసం వాడుతోంది. ఎవరైనా మన అధికారిక చిహ్నాన్ని కించపరిచేలా వాడడం చట్టరీత్యా నేరం. చూసారా, నాలుగు సింహాల మన జాతీయ చిహ్నం వెనుకున్న కథ, అంత ఘనమైన చరిత్ర మన నాలుగు సింహాలకుంది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అద్భుతమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా పంపించండి మరి.